Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం సంఖ్యాకాండం నుండి ఫిఫ్టీ క్వశ్చన్స్ వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, ఏనాను ఏ గోత్రానికి చెందినవాడు? ఆప్షన్ ఏ గాదు గోత్రం, ఆప్షన్ బి దాను గోత్రం, ఆప్షన్ సి యూదా గోత్రం, ఆప్షన్ డి నఫ్తాలీ గోత్రం. ఆన్సర్ ఆప్షన్ డి నఫ్తాలీ గోత్రం. సెకండ్ క్వశ్చన్, ఓకాను కుమారుని పేరేమిటి? ఆప్షన్ ఏ అహీరా, ఆప్షన్ బి ఎలియాసాపు, ఆప్షన్ డి అబీదాను, ఆప్షన్ డి పగియేలు. ఆన్సర్ ఆప్షన్ బి ఎలియాసాపు. థర్డ్ క్వశ్చన్, అన్ని గోత్రాలలో కలిపి లెక్కింపబడిన వారు ఎంతమంది? ఆప్షన్ ఏ ఆరు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల యాభై మంది, ఆప్షన్ బి ఐదు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మంది, ఆప్షన్ సి ఐదు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల యాభై మంది, ఆప్షన్ డి ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మంది. ఆన్సర్ ఆప్షన్ ఏ ఆరు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల యాభై మంది. ఫోర్త్ క్వశ్చన్, లెక్కింపబడిన వారిలో ఎక్కువ సంఖ్య కలిగిన గోత్రమేది? ఆప్షన్ ఏ రూబేను గోత్రం, ఆప్షన్ బి షిమ్యోను గోత్రం, ఆప్షన్ సి మనష్షే గోత్రం, ఆప్షన్ డి యూదా గోత్రం. ఆన్సర్ ఆప్షన్ డి యూదా గోత్రం. ఫిఫ్త్ క్వశ్చన్, లెక్కింపబడిన వారిలో తక్కువ సంఖ్య కలిగిన గోత్రమేది? ఆప్షన్ ఏ రూబేను గోత్రం, ఆప్షన్ బి షిమ్యోను గోత్రం, ఆప్షన్ సి మనష్షే గోత్రం, ఆప్షన్ డి యూదా గోత్రం. ఆన్సర్ ఆప్షన్ సి మనష్షే గోత్రం. సిక్స్త్ క్వశ్చన్, అమీనాదాబు కుమారుని పేరేమిటి? ఆప్షన్ ఏ నైసోను, ఆప్షన్ బి నెతానేలు, ఆప్షన్ సి ఎలియాబు, ఆప్షన్ డి హేలోను. ఆన్సర్ ఆప్షన్ ఏ నైసోను. సెవెంత్ క్వశ్చన్, జెబూలూనీయులకు ప్రధానుడు ఎవరు? ఆప్షన్ ఏ నైసోను, ఆప్షన్ బి నెతానేలు, ఆప్షన్ సి ఎలియాబు, ఆప్షన్ డి హేలోను.
Answer option C Eliab. Eighth question, ఇశ్శాఖారు కుమారులకు ప్రధానుడు ఎవరు? ఆప్షన్ ఏ నయస్సోను, ఆప్షన్ బి నెతానేలు, ఆప్షన్ సి ఎలియాబు, ఆప్షన్ డి హేలోను. ఆన్సర్ ఆప్షన్ బి నెతానేలు. నైన్త్ క్వశ్చన్, ఇశ్శాఖారు కుమారులకు ప్రధానుడు ఎవరు? ఆప్షన్ ఏ నైసోను, ఆప్షన్ బి నెతానేలు, ఆప్షన్ సి ఎలియాబు, ఆప్షన్ డి ఎల్యాసాఫు. ఆన్సర్ ఆప్షన్ డి ఎల్యాసాఫు. టెన్త్ క్వశ్చన్, దాను పాళెపు ధ్వజము ఏ దిక్కున దిగాలి? ఆప్షన్ ఏ తూర్పు దిక్కున, ఆప్షన్ బి పడమర దిక్కున, ఆప్షన్ సి దక్షిణం దిక్కున, ఆప్షన్ డి ఉత్తరం దిక్కున. ఆన్సర్ ఆప్షన్ డి ఉత్తరం దిక్కున దిగాలి. లెవెన్త్ క్వశ్చన్, అహరోను కుమారులు ఎవరు? ఆప్షన్ ఏ నాదాబు, ఆప్షన్ బి అబీహు, ఆప్షన్ సి ఈతామారు, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. ట్వెల్త్ క్వశ్చన్, చనిపోయిన అహరోను కుమారులు ఎవరు? ఆప్షన్ ఏ నాదాబు, ఆప్షన్ బి అబీహు, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ సి ఏ మరియు బి. థర్టీన్త్ క్వశ్చన్, లేవి కుమారులు ఎవరు? ఆప్షన్ ఏ గెరోను, ఆప్షన్ బి కహాతు, ఆప్షన్ సి మెరారి, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. ఫోర్టీన్త్ క్వశ్చన్, షిమీయులు ఏ వంశానికి చెందినవారు? ఆప్షన్ ఏ గెరోను, ఆప్షన్ బి కహాతు, ఆప్షన్ సి మెరారి, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ సి మెరారి. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, గెరోనీయులు వంశము ఏ దిక్కున దిగవలెను? ఆప్షన్ ఏ తూర్పు దిక్కున, ఆప్షన్ బి పడమర దిక్కున, ఆప్షన్ సి దక్షిణం దిక్కున, ఆప్షన్ డి ఉత్తరం దిక్కున.
ఆన్సర్ ఆప్షన్ బి పడమర దిక్కున దిగాలి. సిక్స్టీన్త్ క్వశ్చన్, ప్రత్యేకముగా ఉండుట అనగానేమి? ఆప్షన్ ఏ నాజీరగుట, ఆప్షన్ బి నజీరగుట, ఆప్షన్ సి నాజీరగుట, ఆప్షన్ డి నజీరగుట. ఆన్సర్ ఆప్షన్ ఏ నాజీరగుట. సెవెంటీన్త్ క్వశ్చన్, గెరోనీయులకు ఎన్ని బండ్లను ఇచ్చారు? ఆప్షన్ ఏ రెండు బండ్లను, ఆప్షన్ బి మూడు బండ్లను, ఆప్షన్ సి నాలుగు బండ్లను, ఆప్షన్ డి ఐదు బండ్లను. ఆన్సర్ ఆప్షన్ ఏ రెండు బండ్లను ఇచ్చారు. ఎయిటీన్త్ క్వశ్చన్, గెరోనీయులకు ఎన్ని ఎద్దులను ఇచ్చారు? ఆప్షన్ ఏ రెండు ఎద్దులను, ఆప్షన్ బి మూడు ఎద్దులను, ఆప్షన్ సి నాలుగు ఎద్దులను, ఆప్షన్ డి ఐదు ఎద్దులను. ఆన్సర్ ఆప్షన్ సి నాలుగు ఎద్దులను ఇచ్చారు. నైన్టీన్త్ క్వశ్చన్, ఎద్దులను ఎవరికి ఇవ్వలేదు? ఆప్షన్ ఏ గెరోనీయులకు, ఆప్షన్ బి మొరారీయులకు, ఆప్షన్ సి కహాతీయులకు, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ సి కహాతీయులకు ఇవ్వలేదు. ట్వంటీయత్ క్వశ్చన్, మొదటి దినమున అర్పణము తెచ్చినది ఎవరు? ఆప్షన్ ఏ నైసోను, ఆప్షన్ బి అమీనాదాబు, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ నైసోను. ట్వంటీ వన్ క్వశ్చన్, దీపవృక్షమును చేయించింది ఎవరు? ఆప్షన్ ఏ నైసోను, ఆప్షన్ బి యూదా, ఆప్షన్ సి మొరారి, ఆప్షన్ డి మోషే. ఆన్సర్ ఆప్షన్ డి మోషే. ట్వంటీ సెకండ్ క్వశ్చన్, ఎన్ని సంవత్సరాలు పైబడిన వారు ప్రత్యక్ష గుడారము సేవ చేయాలి? ఆప్షన్ ఏ ఇరవై ఐదు సంవత్సరాలు, ఆప్షన్ బి ఇరవై ఆరు సంవత్సరాలు, ఆప్షన్ సి ఇరవై ఏడు సంవత్సరాలు, ఆప్షన్ డి ఇరవై ఎనిమిది సంవత్సరాలు. ఆన్సర్ ఆప్షన్ ఏ ఇరవై ఐదు సంవత్సరాలు పైబడిన వారు. ట్వంటీ థర్డ్ క్వశ్చన్, ఎన్ని సంవత్సరాలు పైబడిన వారు ప్రత్యక్షపు గుడారం సేవ చేయకూడదు? ఆప్షన్ ఏ నలభై ఐదు సంవత్సరాలు, ఆప్షన్ బి నలభై ఏడు సంవత్సరాలు, ఆప్షన్ సి నలభై ఎనిమిది సంవత్సరాలు, ఆప్షన్ డి యాభై సంవత్సరాలు.
ఆన్సర్ ఆప్షన్ డి యాభై సంవత్సరాలు పైబడిన వారు. ట్వంటీ ఫోర్త్ క్వశ్చన్, ఇశ్రాయేలీయులు పాటించిన పండుగ ఏమిటి? ఆప్షన్ ఏ పస్కా పండుగ, ఆప్షన్ బి పులియని రొట్టెల పండుగ, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి ఏ మరియు బి. ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్, ఇశ్రాయేలీలు డాష్ పైకెత్తబడినప్పుడే ప్రయాణము చేసిరి. ఆప్షన్ ఏ సూర్యుడు పైకెత్తబడినప్పుడు, ఆప్షన్ బి చంద్రుడు పైకెత్తబడినప్పుడు, ఆప్షన్ సి మేఘము పైకెత్తబడినప్పుడు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి మేఘము పైకెత్తబడినప్పుడే. ట్వంటీ సిక్స్త్ క్వశ్చన్, మోషే ఎన్ని వెండి బూరలను చేయించాలి? ఆప్షన్ ఏ రెండు, ఆప్షన్ బి మూడు, ఆప్షన్ సి నాలుగు, ఆప్షన్ డి ఐదు. ఆన్సర్ ఆప్షన్ ఏ రెండు వెండి బూరలను చేయించాలి. ట్వంటీ సెవెంత్ క్వశ్చన్, ఆ మేఘము డాష్ అరణ్యములో నిలిచెను. ఆప్షన్ ఏ పారాను అరణ్యములో, ఆప్షన్ బి మిద్యాను అరణ్యములో, ఆప్షన్ సి గిద్యోను అరణ్యములో, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ ఏ పారాను అరణ్యములో. ట్వంటీ ఎయిత్ క్వశ్చన్, మందిరము విప్పినప్పుడు మోసింది ఎవరు? ఆప్షన్ ఏ గెరోనీయులు, ఆప్షన్ బి మొరారీయులు, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి ఏ మరియు బి. ట్వంటీ నైన్త్ క్వశ్చన్, అమీహూదు కుమారుడు ఎవరు? Option A Elisha, option B Elishama, option C Eli, option D ఏలియా. ఆన్సర్ ఆప్షన్ బి ఎలీషామా. థర్టీయత్ క్వశ్చన్, రెవుయేలు కుమారుడు ఎవరు? ఆప్షన్ ఏ హోబా, ఆప్షన్ బి హోబాబు, ఆప్షన్ సి హబాబు, ఆప్షన్ డి హాబా. ఆన్సర్ ఆప్షన్ సి హోబాబు. థర్టీ వన్ క్వశ్చన్, తబేరా అనగా అర్థమేమిటి? ఆప్షన్ ఏ నీళ్లు, ఆప్షన్ బి మంచు, ఆప్షన్ సి ఎండ, ఆప్షన్ డి అగ్ని.
ఆన్సర్ ఆప్షన్ డి అగ్ని. థర్టీ సెకండ్ క్వశ్చన్, కొత్తిమీర గింజ వలె ఉన్నది ఏమిటి? ఆప్షన్ ఏ చపాతీ, ఆప్షన్ బి పిండి, ఆప్షన్ సి మన్నా, ఆప్షన్ డి మాంసం. ఆన్సర్ ఆప్షన్ సి మన్నా. థర్టీ థర్డ్ క్వశ్చన్, డాష్ కాక మా కన్నుల ఎదుట మరేమీయూ లేదని చెప్పుకొనిరి. ఆప్షన్ ఏ చపాతీ కాక, ఆప్షన్ బి పిండి కాక, ఆప్షన్ సి మన్నా కాక, ఆప్షన్ డి మాంసము కాక. ఆన్సర్ మన్నా కాక మా కన్నుల ఎదుట మరేమీయూ లేదని చెప్పుకొనిరి. థర్టీ ఫోర్త్ క్వశ్చన్, మన్నా చూపునకు ఎలా ఉంది? ఆప్షన్ ఏ సాంబ్రాణిలా, ఆప్షన్ బి బోళెములా, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి ఏ మరియు బి. థర్టీ ఫిఫ్త్ క్వశ్చన్, హతావా అనగా అర్థమేమిటి? ఆప్షన్ ఏ ప్రేమ, ఆప్షన్ బి కోపం, ఆప్షన్ సి దురాశ, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి దురాశ. థర్టీ సిక్స్త్ క్వశ్చన్, మోషే ఏ దేశపు స్త్రీని పెళ్లి చేసుకున్నాడు? ఆప్షన్ ఏ ఇశ్రాయేలు స్త్రీని, ఆప్షన్ బి కనాను స్త్రీని, ఆప్షన్ సి ఐగుప్తు స్త్రీని, ఆప్షన్ డి కూషు స్త్రీని. ఆన్సర్ ఆప్షన్ డి కూషు స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. థర్టీ సెవెంత్ క్వశ్చన్, మోషేకి విరోధముగా మాట్లాడింది ఎవరు? ఆప్షన్ ఏ యెహోవా, ఆప్షన్ బి అహరోను, ఆప్షన్ సి మిర్యాము, ఆప్షన్ డి బి మరియు C. Answer option D B మరియు సి. థర్టీ ఎయిత్ క్వశ్చన్, ఎవరు దేవుని ఇల్లంతటిలో నమ్మకమైనవాడు? ఆప్షన్ ఏ అహరోను, ఆప్షన్ బి మిర్యాము, ఆప్షన్ సి రగూయేలు, ఆప్షన్ డి మోషే. ఆన్సర్ ఆప్షన్ డి మోషే. థర్టీ నైన్త్ క్వశ్చన్, కుష్టు కలిగినది ఎవరికి? ఆప్షన్ ఏ అహరోనుకు, ఆప్షన్ బి మోషేకు, ఆప్షన్ సి రగూయేలుకు, ఆప్షన్ డి మిర్యాముకు.
ఆన్సర్ ఆప్షన్ డి మిర్యాముకు. ఫార్టీయత్ క్వశ్చన్, ఏడు దినములు పాళెము వెలుపట గడిపిందెవరు? ఆప్షన్ ఏ అహరోను, ఆప్షన్ బి మోషే, ఆప్షన్ సి రగుయేలు, ఆప్షన్ డి మిర్యాము. ఆన్సర్ ఆప్షన్ డి మిర్యాము. ఫార్టీ వన్ క్వశ్చన్, జక్కూరు కుమారుడు ఎవరు? ఆప్షన్ ఏ షమ్మూరు, ఆప్షన్ బి షాపాతు, ఆప్షన్ సి కాలేబు, ఆప్షన్ డి ఇగాలు. ఆన్సర్ ఆప్షన్ డి ఈగాలు. ఫార్టీ సెకండ్ క్వశ్చన్, హోరీ కుమారుడు ఎవరు? ఆప్షన్ ఏ షమ్మూరు, ఆప్షన్ బి షాపాతు, ఆప్షన్ సి కాలేబు, ఆప్షన్ డి ఈగాలు. ఆన్సర్ ఆప్షన్ బి షాపాతు. ఫార్టీ థర్డ్ క్వశ్చన్, యూదా కుమారుడు ఎవరు? ఆప్షన్ ఏ షమ్మూరు, ఆప్షన్ బి షాపాతు, ఆప్షన్ సి కాలేబు, ఆప్షన్ డి ఇగాలు. ఆన్సర్ ఆప్షన్ సి కాలేబు. ఫార్టీ ఫోర్త్ క్వశ్చన్, నూను కుమారుడు ఎవరు? ఆప్షన్ ఏ షమ్మూరు, ఆప్షన్ బి యెహోషువ, ఆప్షన్ సి కాలేబు, ఆప్షన్ డి ఇగాలు. ఆన్సర్ ఆప్షన్ బి యెహోషువ. ఫార్టీ ఫిఫ్త్ క్వశ్చన్, మీ శవములు ఈ డాష్లో రాలును. ఆప్షన్ ఏ ఎండలో, ఆప్షన్ బి వానలో, ఆప్షన్ సి ఎడారిలో, ఆప్షన్ డి అరణ్యములో. ఆన్సర్ ఆప్షన్ డి అరణ్యములో రాలును. ఫార్టీ సిక్స్త్ క్వశ్చన్, చెడ్డ సమాచారము చెప్పిన మనుష్యులు దేని చేత చనిపోయారు? ఆప్షన్ ఏ ఉరుము చేత, ఆప్షన్ బి పిడుగు చేత, ఆప్షన్ సి తెగులు చేత, ఆప్షన్ డి భూకంపం చేత. ఆన్సర్ ఆప్షన్ సి తెగులు చేత చనిపోయారు. ఫార్టీ సెవెంత్ క్వశ్చన్, ఎవరి సంబంధులను భూమి మృంగివేసింది? ఆప్షన్ ఏ కోరహు సంబంధులను, ఆప్షన్ బి దాతాను సంబంధులను, ఆప్షన్ సి ఓను సంబంధులను, ఆప్షన్ డి కహాతు సంబంధులను.
ఆన్సర్ ఆప్షన్ బి దాతాను సంబంధులను. ఫార్టీ ఎయిత్ క్వశ్చన్, లేవీ కర్ర మీద ఎవరి పేరు వ్రాయవలెను? ఆప్షన్ ఏ కోరాహు పేరు, ఆప్షన్ బి దాతాను పేరు, ఆప్షన్ సి ఓను పేరు, ఆప్షన్ డి అహరోను పేరు. ఆన్సర్ ఆప్షన్ డి అహరోను పేరు వ్రాయవలెను. ఫార్టీ నైన్త్ క్వశ్చన్, యాజకత్వ దోషమునకు ఉత్తరవాదులు ఎవరు? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి అహరోను, ఆప్షన్ సి కోరాహు, ఆప్షన్ డి కాలేబు. ఆన్సర్ ఆప్షన్ బి అహరోను. ఫిఫ్టీయత్ క్వశ్చన్, మిర్యాము ఎక్కడ చనిపోయింది? ఆప్షన్ ఏ కాదేషులో, ఆప్షన్ బి కనానులో, ఆప్షన్ సి ఐగుప్తులో, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ కాదేషులో చనిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు గనక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.